హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వీడియోలో చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ ఫిష్ ఫ్రైని రోజు రొటీన్గా చేసుకునే దానికంటే ఒక్కసారి ఫంక్షన్లో చేసేటట్లు మన ఇంటి దగ్గర క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోని ఎండ్ వరకు అయితే చక్కగా చూసేయండి. ఈ చేపల ఫ్రైకి అయితే నేను బంగారు పాపని తీసుకున్నాను. ఈ చేప పేరైతే మా సైడ్ అయితే బంగారు పాప అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ బంగారు పాపను ఎందుకు తీసుకున్నానంటే ఏ చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ రుచి పెంచడానికి కోసం చేపలు ఎంచుకుని బట్టే ఉంటుందండి. ఈ చేప ఫ్రై పులుసు పెట్టినా గొప్ప రుచిగా అనిపిస్తుంది. ఇందులో ఉండే గుడ్లు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. శన అంటారు మా సైడ్ అయితే. దీన్ని చక్కగా పిల్లలకి ఫ్రై చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారండి. అందుకోసమనే ఈ చేపను ఎంచుకున్నాను. తప్పకుండా మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీని ప్లేస్లో మీరు ఏం చేప అవైలబుల్గా ఉంటే ఆ చేపను తీసుకొని సరిగ్గా మనం ఫ్రైకి అయ్యేటట్లు ముక్కలు తీసేసుకోండి అనమాట. మన చేపలు అనేవి ఫంక్షన్ స్టైల్లో మంచి రుచిగా క్రిస్పీగా రావాలనుకుంటే చెరువు చేపనే మీ దగ్గర ఉన్నదా అవైలబుల్గా ఉంటే తీసుకోండి. ఆ చేపనే మ్యాక్సిమం ఫంక్షన్స్లో ఫ్రై చేస్తూ ఉంటారండి. అందుకోసమే నేను చెరువు చేపనే తీసుకున్నాను. అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేకపోతే సముద్రం చేపనైనా తీసుకోండి. వీటిని చక్కగా తీసుకున్న తర్వాత మంచిగా ముక్కలు కొట్టించి మంచిగా ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసి రెడీ చేసేసుకున్నానండి. నేను ఫ్రై ముక్కలు కాబట్టి మీడియం మిడిల్లో ఉంటాయి కదా, ఆ ముక్కలు మాత్రమే తీసుకున్నాను. బుర్ర అవన్నీ ఉన్నాయి కదా, అవి పులుసు పెట్టుకుంటున్నాను, సైడ్కి పెట్టేశానండి. ఇలా తీసుకున్న ముక్కల్లో కరెక్ట్గా ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, ఒక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. ఇలా పసుపు అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ ఉంటుంది కదా, ధనియాల పౌడర్ కూడా వేసేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఒక అర టీ స్పూన్ వరకు చికెన్ మసాలా అవైలబుల్గా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, లేకపోతే దీని ప్లేస్లో ఫిష్ మసాలా అయినా వేసేసుకోండి. ఫిష్ మసాలా చికెన్ మసాలా కూడా వేసుకున్నా పర్వాలేదు రెండు. ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఇందులో నేను తీసుకున్న ముక్కలకైతే ఒక three to four tablespoon వరకు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. అనుక మొక్కజొన్న పిండి అంటారు కదా, ఆ పిండిని వేసుకున్నాను. ఇలా వేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. రెడ్ చిల్లీ సాస్ అంటారు కదా, అది వేసుకుంటే ఇంకా ఈ క్రిస్పీగా టేస్టీగా నెక్స్ట్ లెవెల్ అండి ఈ ఫిష్ ఫ్రైకి. మంచి మసాలాలన్నీ బాగా పట్టించండి, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో అయితే కొందరు శనగపిండి కొద్దిగా ఎగ్ను కూడా వేస్తూ ఉంటారండి. లేయర్ అని ఇంకా థిక్గా వచ్చేస్తుంది. ఇంకా థిక్గా కావాలంటే ఒక వన్ టీ స్పూన్ వరకు శనగపిండిని ఒక ఎగ్ని కూడా వైట్ని వేసుకుంటే మంచి లేయర్ కూడా వస్తుంది. ఈ లేయర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న హాఫ్ కేజీ చేపలకైతే నేను చెప్పే క్వాంటిటీలో సరిగ్గా వేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చితే ఇందులో చిటికెడంత ఫుడ్ కలర్ కూడా వేసుకున్న కలర్ఫుల్గా వస్తాయండి. తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ అరచెక్కని కోసేసి ఆ నిమ్మరసాన్ని ఇందులో పిండి వేసేసుకోండి.
వేసుకున్న తర్వాత ఈ నిమ్మరసం కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్లు ఈ చేప ముక్కకి మంచిగా పట్టించండి. మంచిగా పట్టించిన తర్వాత దీన్ని మీకు రెస్ట్ ఇస్తే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లోనైనా నార్మల్గా బయటనైనా పెట్టేసుకోండి. నాకు టైం లేదంటే వెంట వెంటనే చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. హాఫ్ అన్ అవర్ ఇస్తే లోన మంచిగా ఈ మసాలాలన్నీ పట్టి లోన కూడా చప్పదనం లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పై చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంలో ఫ్లేమ్ని పెట్టేసి ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయి కదా, సరిగ్గా వేసేసుకోండి. ఫ్లేమ్ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, హై ఫ్లేమ్లో పెట్టేసారంటే ముక్క లేయర్ పైన అనేది నల్లగా ఏర్పడిపోయి లోన క్రిస్ టేస్ట్ అనేది అంత బాగుండదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి రుచిగా ఉంటుంది ఈ చేపల ఫ్రై అనేది. కాసేపు ఇలా ముక్కలు వేసిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసేసుకోండి. మంచిగా కిందన వేగిన తర్వాతనే సెకండ్ వైపు అంటే తిరగవేసుకోండి. లేదు ముందే వెంటనే ఇంకా వేగకుండా తిరగ వేస్తారంటే నా ఇంకా అదొకలా ఉంటుందన్నమాట. అందుకోసమే మంచిగా వేగిన తర్వాత తిరగేసుకొని నాలుగు వైపులు బాగా వేయించుకున్న తర్వాత ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసి మంచిగా ఆయిల్లో వేపిన తర్వాత ఆ ముక్కలతో సహా తీసేయండి. ఎందుకమ్మా ఇలా నల్లగా కనిపిస్తున్నాయి అనుకుంటున్నారేమో, మనం వేసిన అప్పుడు వేడిగా ఉన్నప్పుడు అలా అనిపిస్తాయి కానీ మంచి కలర్ఫుల్గానే అనిపిస్తాయండి. మనం వేయించుకున్న బట్టి మన మంచి క్రిస్పీగా రావాలంటే బాగా వేయించుకోండి. కొద్దిగా సాఫ్ట్గా ఉండి కొద్ది క్రిస్పీగా కావాలంటే నార్మల్గా మీడియంగా వేయించుకుంటే సరిపోతాయి. మంచిగా అన్నీ వేగిన తర్వాత మంచిగా సైడ్కి తీసేసుకొని ఇంకా వేడి వేడిగా తింటుంటే బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే అనిపిస్తాయండి. సేమ్ ఫంక్షన్లో తిన్నట్టు అనిపిస్తాయి అన్నమాట. నేను వేడి వేడిగా తింటుంటే అబ్బబ్బా చాలా రుచిగా ఉంది. ఇంటి దగ్గర నేను చెప్పేలా పర్ఫెక్ట్గా ఈ కొలతలతో చేయండి, fish fry అదిరిపోతుంది. తప్పకుండా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్టీగా వచ్చాయి. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.